ఫ్రెండ్స్, ఈరోజు మనం ఛత్రపతి శివాజీ మహారాజు గారి గురించి తెలుసుకుందాం. భారతదేశ చరిత్రలో గొప్ప యోధులు సువర్ణాక్షరాలతో లిఖించబడిన పేర్లలో ఛత్రపతి శివాజీ పేరుకి ఎంతో ప్రత్యేకత ఉంది. చిన్నతనంలోనే మొఘల్ రాజులతో ఎంతో వీరోచితంగా పోరాడారు. అందుకే ఆ యోధుడు జన్మదినోత్సవాన్ని భారతదేశం ఒక వేడుకలా జరుపుకుంటారు. శివాజీ క్రీస్తు శకం 1630లో ఫిబ్రవరి 19వ తేదీన మహారాష్ట్రలో పుణే జిల్లాలో ఉన్న జనార్లోని శివనీరు కోటలో జిజియాబాయి షహాజీ దంపతులకు శివాజీ జన్మించారు. ఆయన తల్లి క్షత్రియ వంశీయురాలు. శివాజీ పుట్టకముందే పుట్టిన వారంతా చనిపోవడంతో ఆమె శివపార్వతులను పూజించగా శివాజీ క్షేమంగా ఉన్నాడు. దీనితో ఆయనకు శివాజీ అనే పేరు పెట్టారు. శివాజీ తన తల్లి దగ్గరే పరమత సహనం, మహిళల పట్ల గౌరవంగా ఉండటం నేర్చుకున్నాడు. శివాజీ తండ్రి పుణేలో జాగీరుగా ఉండేవారు. తన తండ్రి దగ్గర నుంచి యుద్ధ విద్యలు నేర్చుకుంటూ, రాజనీతి మెళకువలు నేర్చుకుంటూ సరికొత్త యుద్ధ తంత్రాలను నేర్చుకున్నాడు. శివాజీ 17వ ఏటలోనే 1000 మంది సైన్యంతో వెళ్ళి బీజాపూర్కి చెందిన తోర్నా కోటను స్వాధీనం చేసుకున్నాడు. ఆ తరువాత రాజ్గఢ్, కొండన ప్రాంతాలను చేజిక్కించుకొని పుణే ప్రాంతాన్ని తన స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు. ఓటమి తప్పదు అనిపిస్తే యుద్ధం నుండి తప్పుకోవాలి, అనుకూల సమయాన్ని చూసి దాడి చేసి గెలవాలి అనే సూత్రాన్ని శివాజీ ఎక్కువగా నమ్మేవారట. ఇదే శివాజీ పాటించే యుద్ధ తంత్రం. దీన్నే గెరిల్లా యుద్ధం అంటారు. మీకు ఒక విషయం తెలుసా ఫ్రెండ్స్? శివాజీకి ఒక పెంపుడు కుక్క ఉండేది. దాని పేరు వాగ్య. వాగ్య అంటే మరాఠీలో పులి అని అర్థం. శివాజీ పట్ల ఈ కుక్క ఎంతో విధేయత, విశ్వాసం, ప్రేమ కలిగి ఉండేదట. ఇక ఈ ప్రేమతోనే శివాజీ మరణించిన తరువాత ఆయన అంత్యక్రియల సమయంలో ఆయన చితిలోకి దూకి తనను తాను సజీవదహనం చేసుకుందట. ఇక యజమానిపై ఆ కుక్క చూపించిన విశ్వాసానికి రూపంగా రాయ్గఢ్ కోటలో శివాజీ మహారాజ్ సమాధి పక్కన ఒక పీఠంపై వాగ్యా విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇది ఫ్రెండ్స్ మన ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి గురించి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరికొత్త కంటెంట్తో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.